హలో అందరికీ వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు ప్లెయిన్ kuska అయితే చేస్తున్నాను. ఇది సేమ్ బగారన్నం లాగానే కానీ బిర్యానీ లాగా వస్తుంది టేస్ట్ అయితే. ఇది నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయాక హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. నేను ఇక్కడ సాజీరా, లవంగా, ఇలాచి, చెక్క, అలానే ఒక ఆకు వేసుకున్నాను, ఒక స్టార్ పువ్వు వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది తమిళనాడు సైడ్ ఇటంతా ఫేమస్ ఈ kuska అనేది. ప్లెయిన్ kuska నాన్ వెజ్ కర్రీస్లోకి ఎక్కువ ఈ ప్లెయిన్ kuska తీసుకుంటారు చాలామంది. ఎంతమందికి ప్లెయిన్ kuska తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇలా కొంచెం సేపు ఉల్లిపాయలు మగ్గనివ్వాలి, మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిపోయాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టమాటోలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. మనకు టమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ టమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే పసుపు, ఇవన్నీ మసాలాలు ఇందులో వేసేసుకోవాలి. ఒక్కసారి మసాలాలన్నీ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా కలర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా కలిపేసుకొని పెరుగు కొంచెం మనకు గ్రేవీ లాగా వచ్చేసే వరకు కలిపేసుకొని పైకి ఆయిల్ తేలే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గనిద్దాము. చూసారా, గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ నేను యూనిటీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వీటిని ఒక్కసారి మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ఇలా లైట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇక్కడ మనకు గ్రేవీ మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు రైస్కి one and half glass water అయితే వేసుకోవాలి. మీరు కప్ మెజర్మెంట్ అయితే కప్ మెజర్మెంట్, నాకు గ్లాస్ మెజర్మెంట్ ఉంది, సో నేను గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రైస్కి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టేసి మనకు నీళ్ళు మంచిగా మరగనివ్వాలి. చూసారా, ఇక్కడ వాటర్ మంచిగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు అందులో నానబెట్టిన రైస్ వేసుకోవాలి.
ఇది మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. బాగా సార్లు కలిపితే మనకు రైస్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అలానే దమ్ పెట్టేసేయండి. అంతే, మన కుష్కా అనేది ట్వంటీ మినిట్స్ తర్వాత సూపర్గా రెడీ అయిపోతుంది. ఇది ఇలానే తిన్నా చాలా బాగుంటుంది, లేదంటే చికెన్, మటన్, పన్నీర్ గ్రేవీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. వంకాయ కూర కూడా సూపర్గా ఉంటుంది. చూసారా, మన కుష్కా అయితే ట్వంటీ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. ఇది కొంచెం వేడి మీద అతుక్కున్నట్టు అనిపిస్తుంది, కానీ రైస్ చల్లారాక చాలా పొడి పొడిలాడుతుంది, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు? అలానే మీకు ఇంకా కొత్త రెసిపీస్ ఏం కావాలో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అప్పుడు నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఆ రెసిపీస్ అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. Thank you for.